హలో మామ, నేను మీ ఇన్స్టాగ్రామ్ DURGARAOని. ఆ పోయే వారం అయితే ఒక వీడియో అయితే చేసినాను కదా మామ, మళ్ళీ అదే వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎక్కడ అనుకుంటున్నారా? మన యానంలో ప్రతి వారం జరిగే మంగళవారం సంత. మన అడ్రస్ వచ్చేసి జెండా స్తంభం కాడ. మన యానంలో జెండా స్తంభం కాడ జరిగేది ప్రతి వారం మార్కెట్ సంత. ఇక్కడ చూడాల్సినవన్నీ చాలా చాలా ఉన్నాయి. ఫుల్లుగా ఒక బ్రో అయితే ఫుల్ వీడియో చే బ్రో అని నాకు ఒక మెసేజ్ అయితే చేసినాడు. ఆ బ్రో కోసం అయితే మనం ఫుల్ వీడియో తీయడం అయితే జరుగుతుంది, ఓకేనా? మరే ఇంకో బ్రో అయితే బ్రో ఏ ఏ వారం ఏ వారం జరుగుతుందని మనకి పెట్టినాడు. ప్రతి మంగళవారం మంగళవారం జరిగేదే బ్రో ఇది. ఎక్కడంటావు? అడ్రస్ వచ్చేసి యానం, ఓకేనా బ్రో? ఒక బ్రో అయితే ఏకంగా బ్రో టైం చెప్ బ్రో అని నాకు చిన్న మెసేజ్ అయితే పెట్టినాడు. ఆ బ్రో అయితే టైం వచ్చేసి మన ప్రతి 6 టు సాయంత్రం 9 గంటలకైతే జరుగుతుంది. ఇది ప్రతి వారంలో ఉండే టైమే బ్రో, ఓకేనా? ఆ బ్రో కోసం అయితే ఫుల్ వీడియో అయితే తీయడం అయితే జరిగింది, ఓకేనా? మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా బ్రో? మీకోసం మరో ఎన్నో వీడియోలు చేస్తూ ఉంటాను. మన యానం.